Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈ రోజున ఐఐటీస్ కానీ ఎన్ఐటీస్ కానీ త్రిబుల్ ఐటీస్ కానీ ఫీజెస్ తీసుకున్నట్లయితే మినిమం 2.5 లక్షల నుంచి 3.5 లక్షలు అవుతుందన్నమాట. కొంతమందికి మంచి ర్యాంక్ వచ్చినప్పటికి కూడా, సో చాలామంది అయితే ఫీజు పే చేయడానికి రెడీ అవుతున్నప్పటికీ కూడా ఇంకొంతమంది students, sir low fee engineering colleges, మంచి కాలేజ్ ఇండియాలో ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి మెసేజ్ అని పెడుతున్నారనమాట. ఇవి కూడా కొంచెం జేఈ స్కోర్ మీద ఉన్నటువంటి కాలేజ్ అయితే బెటర్ అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. కొన్ని కాలేజ్ అయితే సెలెక్ట్ చేశాను అనమాట. అందులో ఈరోజు ఒక కాలేజ్ గురించి మీకు ముందు చెప్పబోతాను అనమాట. ఈ కాలేజ్ వచ్చేసి మనకి జేఈ మెయిన్ స్కోర్ మీద మీకు అడ్మిషన్ ఇస్తుంది. అది తక్కువ ఫీజు అనమాట. మీకు మొత్తం కలిపి మీకు నాకు తెలిసి 4 ఇయర్స్కి 1 ల్యాక్లో మీకు బీటెక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మంచి ప్యాకేజ్ కూడా వచ్చేటువంటి కాలేజ్ కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఆ కాలేజ్ ఏంటి, కాలేజ్ ఎక్కడుంది అనేది కూడా మనం మొత్తం డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసినటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఇటువంటి కాలేజ్ యొక్క కెరియర్ గైడెన్స్, అంటే మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ కాకపోతే స్టూడెంట్స్ ఎటువంటి కాలేజ్ ఎంచుకోవాలి, సో మీకు వచ్చినటువంటి ర్యాంక్కి మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది, ఏ కోర్స్ అయితే మీకు సూటబుల్ అవుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా గైడెన్స్ అనేది ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా 8th class complete అవుతూ ఐఐటి ఫౌండేషన్లో ఉండి ఇయర్ 10th class complete కాబోతున్నా, 8th class 9th class చదువుతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వీరికి ఎటువంటి కెరియర్ అనేది సూటబుల్ అవుతుంది ఏందనేది సో మీకు కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా ఆన్లైన్లో మీ పిల్లల్ని ఒక 1 అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మీ పిల్లల యొక్క స్కిల్స్ ఆధారంగా వీరికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతున్నటువంటి విషయాన్ని గత కొన్ని సంవత్సరాలుగా చాలామంది స్టూడెంట్స్కి మనం గైడెన్స్ ఇస్తున్నాము. సో 8th and 9th క్లాస్లో మన దగ్గర గైడెన్స్ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ ఇయర్ జేఈ మెయిన్స్లో 98, 99 పర్సంటైల్ అనేది కొట్టడం జరిగింది అనమాట. సో ఆ రోజున వాళ్ళని స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళ పేరెంట్స్ కొంత గైడెన్స్ ఇచ్చి మంచి కాలేజీలో వాళ్ళని ఇంటర్మీడియట్ జాయిన్ చేయించడం ద్వారా వారికి ఈరోజు మంచి పర్సంటేజ్ రావడం అనేది జరిగింది అనమాట. ఇట్లా ఈ స్కిల్ టెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఇప్పుడు నేను చెప్పబోయే కాలేజ్ వచ్చేసి మీకు దాదాపు 1 or 2 years old college అనమాట. ఇది ఢిల్లీలో ఉంది. సో టోటల్గా క్యాంపస్ వచ్చేసి మీకు 254 ఎకర్స్లో ఉందన్నమాట. ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ. అదేవిధంగా ఇక్కడ మీకు మరి సీట్ రావాలనుకున్నట్లయితే ఈ కాలేజీలో మీకు ఇంటర్మీడియట్ మీరు 55% ఉంటే సరిపోతుంది. మీకు జేఈ మెయిన్స్లో అయితే 75% ఉండాలి. బట్ ఈ కాలేజీలో మీకు అడ్మిషన్ కావాలనుకున్నట్లయితే 75% అవసరం లేదు, 55% మార్క్స్ ఉన్నా సరిపోద్ది అనమాట. మోడ్ ఆఫ్ అడ్మిషన్ వచ్చేసి మీకు జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా. మరి ట్యూషన్ ఫీజు ఎంత ఉంటుంది సార్ మీరు అనుకున్నట్లయితే కేవలం 16,150 రూపాయలు పర్ ఇయర్, సెమిస్టర్ కూడా కాదు ఇక్కడ, పర్ ఇయర్ 16,150 రూపీస్ అనమాట. అంటే చూడండి, మీకు ఇంతకంటే తక్కువ మీకు ఏ పల్లెటూరుకి వెళ్ళి అడిగినా మీకు ఎల్కేజీ ఫీజు కూడా దీనికంటే ఎక్కువ ఉంటుంది అనమాట. మరి హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉందంటే 25 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ ఎంత ఉందంటే 10 lakhs per annum ఉందన్నమాట. చూడండి, అక్కడ వచ్చేటువంటి ఫీజు ఎంత, మనకు వచ్చేటువంటి ప్యాకేజ్ ఎంత తీసుకున్నట్లయితే ఎన్నో లక్షలు పెట్టి చదివే కాలేజీల కంటే ఇది చాలా బెటర్ అనమాట. ఓకే, మరి దీని కౌన్సిలింగ్ ఏంటంటే జేఎంఐ ఢిల్లీ కౌన్సిలింగ్ అనమాట. అంటే ఇది జేఎంఐ కాలేజ్ ఢిల్లీలో ఉంది. ఇక్కడ ఢిల్లీలో ఏవైతే లోకల్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఇస్తారు అనమాట. సో కాబట్టి ఇక్కడ మీకు civil engineering, computer science engineering, electrical, ECE, mechanical engineering యొక్క ఆల్ ఇండియా ర్యాంక్స్ ఇచ్చారనమాట. ఇది కట్ ఆఫ్ అంటే 48,116 వస్తే మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చింది. సో ఇక్కడ చూసుకోండి, దాదాపు 70,123 ర్యాంక్ వస్తే మీకు ఈసీ వచ్చింది. 90,000 వచ్చినట్లయితే మీకు ఎలక్ట్రికల్ వచ్చిందనమాట. 1,11,000 ఉన్నా కానీ మెకానికల్ బ్రాంచ్ వచ్చిందనమాట. సో ఇది ఏ కాలేజో కాదు, ఇది మీకు ఇదనమాట, జేఎంఐ న్యూ ఢిల్లీ, జామియా మిలియా ఇస్లామియా అనమాట. ఇక్కడ అందరికీ సీట్స్ ఉంటాయి అనమాట. లోకల్ క్యాండిడేట్స్కి, అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ మీకు సీట్స్ అనేవి ఉంటాయి. ఇది మైనారిటీ ఇన్స్టిట్యూషన్, మీరు భయపడాల్సిన పని లేదు. So one of the best university కింద పేరుంది. మనం అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి, మంచి ప్లేస్మెంట్ కొట్టుకోవడానికి కాబట్టి సో కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ మీకు అతి తక్కువ ఫీజులో, అంటే దాదాపు మీకు 1,00,000 రూపాయల్లోనే మీకు బీటెక్ కంప్లీట్ కాబోతుంది కాబట్టి ప్లేస్మెంట్ కూడా మంచిగుంది కాబట్టి ఈ యూనివర్సిటీ గురించి మీరు ఆలోచించవచ్చు అనమాట. దీనికి ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయింది. సో మీరు జేఈ మెయిన్ స్కోర్ ద్వారా అప్లై చేసుకొని ఉండాలి. అప్లై చేసుకొని ఎప్పుడైతే వీళ్ళు జేఎంఐ కౌన్సిలింగ్, ఈ ఇన్స్టిట్యూషన్ కౌన్సిలింగ్ ఎప్పుడైతే ఉంటుందో ఆ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయ్యి మీరు ఇక్కడ జాయిన్ కావచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్. సో ఏదైతే మీకు తక్కువ ఫీజులో బీటెక్ కంప్లీట్ కావాలి అనుకునే పేరెంట్స్కి నేను చెప్పేటువంటి కాలేజ్ అనమాట. ఇలాంటి ఒక 4-5 కాలేజీలు ఉన్నాయి, వాటన్నిటి గురించి మీకు చెప్తాను. మన ఛానల్ మీరు చూస్తూ ఉండండి. ఈ ఛానల్ ద్వారా అంటే చాలామంది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మరి కొత్తగా చూస్తుండొచ్చు, లేకపోతే గత కొన్ని సంవత్సరాలుగా ఫాలో అవుతున్నట్లయితే మన ఛానల్ ద్వారా ఎన్నో కొత్త కొత్త కాలేజెస్ని, అంటే మీకు ఇప్పుడు ఐఎస్ఐ కావచ్చు. ఐఎస్ఐ అనేది మరి ఇదివరకు ఎవరైనా చెప్పారో నాకు తెలియదు, కానీ మనం చెప్పిన తర్వాత చాలా ఫేమస్ అయింది అనమాట. నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ అసలు తెలియదు మన తెలుగు పేరెంట్స్కి. 3 ఇయర్స్గా మనం చెప్పడం ద్వారా అక్కడ ఎక్కువ మన తెలుగు పిల్లలు చదువుతూ ఉన్నారు. మన స్టూడెంట్స్ అక్కడ ఢిల్లీలో కావచ్చు, గాంధీనగర్లో కావచ్చు, ఇక్కడ ధారవాడలో కూడా ఉన్నారు అనమాట. అదేవిధంగా ఐసర్స్ అనమాట. సో ఐసర్స్, నైసర్స్, ఓకేనా, ఇలాంటి కొత్త కొత్త కాలేజెస్ని మీకు పరిచయం చేశాను. ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎవరికి సూటబుల్ అవుతాయనేటువంటి విషయాలు కూడా మన ఛానల్ ద్వారా చాలామంది పేరెంట్స్కి గైడెన్స్ ఇవ్వడం అనేది జరిగింది.
అదేవిధంగా మీకు త్రిబుల్ ఐటీస్ అనేవి అసలు ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది ఎవరు చెప్పలేదు మనకి. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ చాలామంది పేరెంట్స్కి త్రిబుల్ ఐటీస్ అంటే సచ్ కన్ఫ్యూజన్ అనమాట. సో ఆ కన్ఫ్యూజన్ కూడా క్లారిటీ ఇచ్చేటువంటి వీడియో ఒకటి మనం చేయడం అనేది జరిగింది. ఇట్లా ప్రతి కాలేజీ గురించి కూడా నేను అవగాహన కల్పిస్తున్నాను. కొత్తగా వస్తున్నటువంటి కాలేజ్ అనమాట, అంటే కొత్త కాన్సెప్ట్తో వస్తున్నటువంటి కాలేజ్ అంటే ఏంటంటే ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ని ముఖ్యంగా లెక్కలోకి తీసుకొని, సో అటువంటి కాలేజీకి నా తరపు నుంచి కూడా నేను మీరు ఎటువంటి కోర్సెస్ ఇవ్వాలి, అదేవిధంగా మీకు ఆన్లైన్ డిగ్రీస్ కాదు మీరు ఆఫ్లైన్ డిగ్రీస్ ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి కొంతమందికి గైడెన్స్ ఇవ్వటం వల్ల కూడా వాళ్ళు ఈ రోజున ఆఫ్లైన్ డిగ్రీని ప్రొవైడ్ చేస్తూనే స్కిల్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు అనమాట. ఇట్లా గత కొన్ని సంవత్సరాలుగా స్టూడెంట్స్కి పేరెంట్స్కి కాకుండా కొన్ని కాలేజెస్కి కూడా సజెషన్స్ ఇస్తూ, సో ఎటువంటి కోర్సెస్ పిల్లలకి అయితే బాగుంటుంది, సో మీరు ఎటువంటి కోర్సెస్ని అండ్ ఎటువంటి యూనివర్సిటీస్లో మీరు టైఅప్ పెట్టుకొని చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని అన్ని వైపులా అనమాట. కాబట్టి మన ఛానల్లో దాదాపు అన్ని యూనివర్సిటీస్ గురించి ఉంటుంది అనమాట. మీకు తక్కువగా ఫీజు ఉండే కాలేజెస్, ఎక్కువ ఫీజు ఉండే కాలేజెస్, ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు and other government institutions, deemed universities, కొత్త కాన్సెప్ట్తో వచ్చేటువంటి కాలేజ్ అనమాట. ఇట్లా అన్నిటి గురించి మీకు ఎందుకు చెప్తున్నా అంటే అందరికీ ఐఐటీలు రావు, అందరికీ ఎన్ఐటీలు రావు, అందరికీ ఐఎస్ఐలో రాదనమాట. ఎందుకంటే కాంపిటీషన్ అనేది చాలా పెరిగిపోతుంది కాబట్టి, సో ఎవరు ర్యాంకుకి తగ్గట్టుగా లేకపోతే ఎవరు స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు మన ఛానల్ చూసి కాలేజ్ని ఎంచుకోవాలనే ఉద్దేశంతో నేను అన్ని అంటే కొన్ని కొన్ని కాలేజ్ చెప్పినా కొంతమంది నచ్చుతారనమాట. కానీ ఎందుకు చెప్తున్నామంటే అది మన ఛానల్ చూసినట్టు పేరెంట్ కొంతమంది మెసేజ్ పెడతారు, సార్ నాకు పలానా కాలేజ్ ఫోన్ వస్తుంది, ఈ కాలేజీ గురించి వివరాలు చెప్పండి, అదేవిధంగా నాకు ఈ కాలేజీలో ఇంత ఫీజు ఉంది, ఈ కాలేజీలో జాయిన్ కావచ్చా అనేటువంటి మెసేజ్ నాకు చాలా వస్తుంటాయి అనమాట. ఎవరు డైరెక్ట్గా ఫోన్ నెంబర్ పెట్టరు యూట్యూబ్లో. సో మన పేరెంట్స్ స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నాకు పర్సనల్గా కాల్ చేసినప్పుడు కూడా కొన్ని కాలేజెస్ వద్దని కూడా చెప్పాను అనమాట. ఇట్లా మనం గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ వెళ్తున్నాము. సో మీ అందరి ఆదరణ వల్ల సో మంచిగానే సో 63,000 వరకు మనకి సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా చాలా తక్కువ అనమాట. దాదాపు 80% స్టూడెంట్స్ పేరెంట్స్ మన ఛానల్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు. సో అది మీ ఇష్టము. సో ఇట్లా మన ఛానల్ ద్వారా ఫ్యూచర్లో కూడా మీకు మంచి మంచి కాలేజెస్, అదే మంచి కాలేజ్తో పాటు కొంచెం హై ఫీజు ఉన్నప్పటికి కూడా కొంచెం ఎవరైతే బేర్ చేయగలరో వాళ్ళ కోసము, కొంత మంచి ర్యాంక్ వచ్చి ఎక్కువ ఫీజు కట్టుకోలేటువంటి పేరెంట్స్కి ఇలాంటి కాలేజెస్, ఇట్లా అన్ని కాలేజెస్ గురించి కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ ఆదరించి సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.